హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. మన వీడియోస్ మీకు నచ్చేనట్లయితే, నచ్చుతూ ఉంటే, ఇష్టపడుతూ ఉంటే మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉంటే షేర్ చేయండి వీడియోస్ని. అలాగే మీ ఒపీనియన్ నాకు కమెంట్ చేయండి. ఇంకా నేను చెప్పే నెంబర్స్ క్లైమ్ చేసుకోండి, తప్పకుండా మీరు మన వీడియోస్కి కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మనం చూసే రీడింగ్ ఏంటి అంటే, యూనివర్స్ అర్జెంటుగా ఒక మెసేజ్ పంపిస్తూ ఉందండి. ఆ మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. యూనివర్స్ నుంచి మీకు ఏదో సందేశం రాబోతోంది. అది మీకు ఏదైనా కావచ్చండి. మీకు జాబ్ కావచ్చు. ఇప్పుడు జాబ్ చాలామంది ఎగ్జామ్ రాశారు జాబ్ కోసము. ఆ జాబ్ గురించి పంపిస్తోందా, లేకపోతే మ్యారేజ్ గురించి పంపిస్తోందా, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి పరి పంపిస్తోందా, లేకపోతే రిలేషన్ గురించి పంపిస్తోందా అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాము. అర్జెంటుగా మెసేజ్ పంపిస్తోంది యూనివర్స్. ప్లీజ్ ఏంటి ఆ అర్జెంట్ మెసేజ్ తెలియచేయి ప్లీజ్. మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నా వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. మీరు ఆ నోటిఫికేషన్స్ మీకు మీ డైరెక్ట్గా మీ మొబైల్లోకి నోటిఫికేషన్స్ వస్తాయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే ఆల్ అనేది ప్రెస్ చేయాలి సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. అలాగే మీరు పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి, మీ సిచ్యుయేషన్కి, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుక్కోవాలి, సొల్యూషన్ ఏదైనా ఉందా, ఏం జరగబోతోంది మీ లైఫ్లో అని తెలుసుకోవాలి అని అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నేమ్తో తెలుసుకోవచ్చండి. పర్సనల్ డీటెయిల్స్ అవి, పర్సనల్ రీడింగ్ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ పెట్టాను, ఒకసారి చూసి నాకు మెసేజ్ పెట్టండి, కాంటాక్ట్ కండి, నన్ను కాంటాక్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనము ఆ యూనివర్స్ నుంచి మీకు అర్జెంట్ మెసేజ్ వస్తుంది. ఎవరో మీకు మెసేజ్ పంపిస్తున్నారండి. ఆ మెసేజ్ ఏంటి? ఆ యూనివర్స్ నుంచి మీ పర్సనే మీకు పంపిస్తున్నారా, లేకపోతే ఆ యూనివర్సే పంపిస్తుందా, లేకపోతే ఆ భగవంతుడే పంపిస్తున్నారా, లేకపోతే ఆ ఏంజల్సే పంపిస్తున్నారా తెలీదు. బట్ ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు అర్జెంట్ మెసేజ్ ఇది మీకు వస్తూ ఉంది. ఓకే, సో యూనివర్స్ ప్లీజ్ ఆ అర్జెంట్ మెసేజ్ ఏంటి, మన వ్యూయర్స్కి వచ్చే అర్జెంట్ మెసేజ్ ఏంటి, వాళ్ళకి పాజిటివ్ మెసేజ్ని పంపించు. సో ఇప్పుడు చూద్దాము ఆ యూనివర్స్ నుంచి అర్జెంట్ మెసేజ్ ఏంటి అనేది. One two Three three okay, ఏంటి అనేది చూద్దామండి. మీకు urgent message. Oh nice, sun వచ్చిందండి, the sun వచ్చింది. సో మీరు ఏదో మీకు లైఫ్లోకి గ్రోత్ అనేది వస్తూ ఉందండి. గ్రో గ్రోత్ వస్తూ ఉంది. ఒక రకమైన గ్లో గ్లోయింగ్ గ్లోయింగ్ పవర్ వస్తూ ఉందండి మీ మీ లైఫ్లోకి. అది తెలియచేయడానికి అర్జెంటుగా మీకు మెసేజ్ పంపించినారు భగవంతుడు కానీ, మే ఆ యూనివర్స్ కానీ, ఏంజల్స్ కానీ. మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ అంటే న్యూ లైఫ్ వస్తుంది. న్యూ లైఫ్ అంటే ఒక రకమైన ఇంతవరకు వెలుగు లేని మీ లైఫ్లోకి వెలుగును ప్రసాదిస్తున్నాడు ఆ సూర్య భగవానుడు వచ్చినాడు. అంటే మీ లైఫ్ ఇక్కడి నుంచి దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ వస్తుంది. మీ లైఫ్లో చీకటి అనేది వెళ్ళిపోతుంది. నేను వెలుగును ప్రసాదిస్తున్నాను. స్వచ్ఛతకు స్వచ్ఛతకు మారుపేరు వైట్ హార్స్. సో మీ విశ్వాసానికి మారుపేరు. అంటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్న ఒక పని ఏదో నెరవేరబోతోందండి. మనసులో ఉండే ఇన్నాళ్ళ నుంచి చిరకాల వాంఛ అనేది తీర తీరబోతోంది మీకు. ఎనీ కోరిక ఎనీ కోరిక అది ఎంత కష్టమైన కోరికైనా సరే మీకు త్వరలో తీరబోతోంది అని మెసేజ్ పంపించినాడండి ఆ సూర్య భగవానుడు. సో సూర్యుడు వచ్చినాడు అంటే ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ వచ్చినాయి చూడండి. అంటే ఇప్పుడు దాకా పచ్చగా ఉంటుంది మీ లైఫ్. ఇప్పుడు దాకా ఏదో డల్నెస్ ఉండి ఆవరించుకొని బాధతో ఉన్న ఉండే వాళ్ళకి ఇప్పుడు మీ లైఫ్లోకి వెలుగు రాబోతుంది. నేను వెలుగును పంపిస్తున్నాను. అంతేకాకుండా మీరు అనుకోండే స్థానం ఏంటి అనేది కూడా అది ఆ స్థానం మీకు దక్కబోతుంది. ఆ స్థానం అనేది ఏదో మీ మనసులో ఉంది, అక్కడికి నేను చేరుకోవాలా ఆ పొజిషన్కి అని కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. దాన్ని మీరు చేరుకోగలుగుతారు. అలాగే పిల్లలు కూడా మీ లైఫ్లోకి వచ్చే ఆస్కారం ఉందండి. ఇప్పుడు పిల్లలు రాబోతున్నారు. అందమైన మంచి ఏమంటారు యాక్టివ్గా ఉండే పిల్లలు, హైపర్ యాక్టివ్ యాక్టివ్గా ఉండే పిల్లలు మీ లైఫ్లోకి వస్తారండి. మీకు రాబోతున్నారు, మీ మీ ఇంట్లోకి రాబోతున్నారు. అలాగే మీ మీరు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో ఏదైనా బాధలు ఉంటే ఇన్నాళ్ళు ఇప్పుడు అవి తీరిపోయి మీరు ఒక్కటై అవ్వబోతున్నారండి. దూరంగా ఉండే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి కలవబోతున్నారు. అన్ని శుభశకునాలే జరుగుతున్నాయండి ఇవి. సో చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతుంటారు, ఇది ఇది అందరికీ వర్తిస్తుందా అని అడుగుతుంటారు. అందరికీ వర్తిస్తుందా అని అని నేను అందరికీ వర్తిస్తుంది అని చెప్పడం లేదు. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది మీకే తెలుస్తుంది. మీ ఎనర్జీస్ని బట్టి, మీ లైఫ్లో జరిగే సిచ్యుయేషన్స్ బట్టి. ఇప్పుడు మీ లైఫ్లో ఏదో ప్రాబ్లం ఉంటుంది, అరే నాకు ఈ ప్రాబ్లం తీరుతుందా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉన్న ఉన్నారనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మీకు ఈ వీడియో కనిపించింది అనుకోండి, ఇక్కడ మంచిగా పాజిటివ్గా ఉంది అంటే అప్పుడు మీరు మీరు ఎప్పటి నుంచో అనుకుండే కోరిక నెరవేరుతుందా లేదా, నాకు ఏదో ఒక సొల్యూషన్ చూపించు అన్నప్పుడు మీకు ఈ వీడియో కనిపించింది అంటే అది మీ రీడింగే అని అర్థం. అంటే మీకు దీంట్లో సొల్యూషన్ చూపిస్తుంది, మీకు భగవంతుడు మీకు ఇది మెసేజ్ పంపించినాడు. సో మీకు ఎన్నో ఎంతో కాలం నుంచి తీరని కోరిక మీకు నెరవేరబోతుంది. లేకపోతే పిల్లలు పిల్లల గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు, పిల్లలు నాకు అవుతారా లేదా, ఎప్పుడు పుడతారు, నాకు నా లైఫ్లో పిల్లలు వస్తారా లేదా అని అనుకుంటూ ఉంటారు కదా. అప్పుడు మీకు ఈ వీడియో కనిపించింది అనుకోండి, అది అప్పుడు మీకు మీకు కూడా ఈ వీడియో మీకు సంబంధించిందే, మీకు కనెక్ట్ అయ్యిండే వీడియోనే ఇది అని అప్పుడు మీరు అనుకోవాలి. అట్లా అంటే ఎవరెవరి ప్రాబ్లమ్స్కి సొల్యూషను చూపిస్తుందో వాళ్ళకందరికీ ఈ వీడియో కనెక్ట్ అయినట్టేనండి. సో అట్లా ఇప్పుడు మీకు జాబ్ లేకుండా మీరు ఎన్నో రోజుల నుంచి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, లేదా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రమోషన్ రాలేదు, ఎప్పుడు వస్తుంది నాకు ప్రమోషన్, అసలు వస్తుందా లేదా అన్నప్పుడు ఈ వీడియో కనిపించింది అనుకోండి, అప్పుడు అప్పుడు ఇది మీ వీడియోనే, అప్పుడు మీకు కనెక్ట్ అయిందని అర్థం. అంటే వచ్చింది, వస్తుంది, మీకు త్వరలోనే జాబ్ వస్తుంది, త్వరలోనే ప్రమోషన్ వస్తుంది, త్వరలోనే మీ మీ రిలేషన్ గట్టిపడుతుంది. మీ రిలేషన్లో ఏవైనా చాలా తగాదాలు గొడవలు ఉంటే ఆ గొడవలన్నీ సమసిపోతాయి. అవన్నీ సమసిపోయి మీరు ఒకటైపోయే టైము, ఒకటి కాబోయే టైం వచ్చేసింది మీకు అని చెప్తోంది. ఇప్పుడు అన్నిటికీ కూడా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య నెరవేరబోతోంది అని వచ్చింది. అయితే అది ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇప్పుడు చూడని వాళ్ళకు మనం ఏం చెప్పలేము. చూసి వాళ్ళ మనసులో ఏదన్నా కోరిక ఉండి అది నెరవేరలేదు అన్నప్పుడు ఈ వీడియో చూసినారంటే, ఈ వీడియో వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చిందంటే ఇది మీ వీడియో కాబట్టి మీకు కనిపించేటట్టు ఆ భగవంతుడు చేసినాడు, ఆ యూనివర్స్ చేసింది. ఎందుకంటే ఇది అర్జెంట్ మెసేజ్ అని చెప్పిన, అర్జెంటుగా మెసేజ్ వచ్చింది, చెప్పు వెంటనే నువ్వు చెప్పు అన్నట్టు నాకు నాకు మనసులో చెప్పినట్టు వచ్చింది కాబట్టి నేను అర్జెంట్ మెసేజ్ అని చెప్పి మీకు చేస్తున్నాను. ఓకేనా? సెకండ్ వన్ చూద్దాం. చూడండి, సెకండ్ వెరీ నైస్ అండి. The empress, the empress వచ్చింది, రాణులకే రాణి. అంటే ఇక్కడ మీకు యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీకు అన్ని శుభవార్తలే వస్తున్నాయి, మీ లైఫ్లో అన్ని శుభవార్తలు వింటబోతున్నారు. ఇక్కడ పిల్లల గురించే వచ్చింది, ఇక్కడ పిల్లల గురించే వచ్చింది, ఆనందకరమైన శుభవార్త వింటారు. ఏ కొరత లేకుండా లైఫ్లో మీరు ఉండబోతున్నారు. మంచి ఇంటికి కోడలుగా వెళ్ళబోతున్నారు, మంచి సంబంధం కుదరబోతోంది, మంచి పిల్లలు మీకు త్వరలోనే ఈ సంవత్సరమే మీ ఇంట్లోకి పిల్లలు రాబోతున్నారు. ఈ సంవత్సరమే ఇప్పుడు త్వరలోనే మీకు ప్రమోషన్ రాబోతుంది. లేకపోతే మీరు అనుకోండి బిజినెస్, ఆ బిజినెస్ మీరు పెట్టాలి అని యోచిస్తున్నారు, అది సక్సెస్గా మొదలుపెట్టేసి సక్సెస్ బాట వైపు పోతుంది. ఇప్పుడు మంచి టైము, ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటే ఇప్పుడు మంచి టైం అండి మీకు, మీరు స్టార్ట్ చేయొచ్చు. అలాగే ఇంకా ఏదైనా మీరు ఇంకా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు, లేకపోతే ఇండ్లు కొనాలి అనుకోవడము, లేకపోతే గృహప్రవేశం చేయాలి, లేకపోతే మంచి సైట్ తీసుకొని ఇండ్లు కట్టించాలి అనుకోవడము, ఇలాంటివన్నీ అనుకునేదానికి కూడా మంచి టైం అండి. మీరు ఇప్పుడు చేయొచ్చు, మంచి టైం వచ్చింది మీకు, ఇప్పుడు మొదలు పెట్టచ్చు, మీకు అంత శుభ సమయము అని చూపిస్తుంది. సో ఎనీ ఎనీథింగ్ మీరు చేయడానికి ఇప్పుడు చాలా బాగుంటుంది. మీకు అన్నీ కలిసి వచ్చే టైం అండి. మీరు ఏ దాంట్లో అడుగు పెట్టినా కలిసి వచ్చే టైం. బిజినెస్లో అడుగు పెడితే సూపర్ బంపర్గా మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే ఇంకా రి రియల్ ఎస్టేట్లో చేయాలి, రియల్ ఎస్టేట్ ఏదైనా జ డబ్బులు పెట్టాలి రియల్ ఎస్టేట్లో, లేకపోతే షేర్స్లో అట్లా డబుల్ అయ్యేటట్టు వస్తుందండి డబ్బులు. ఇప్పుడు మీరు ఎక్కడ పెట్టినా డబుల్ అయ్యేటట్టు వస్తుంది టైము. సో కాబట్టి మీకు మంచి టైం వస్తుంది అని ఆ భగవంతుడి అర్జెంట్ మెసేజ్, ఆ యూనివర్స్ అర్జెంట్ మెసేజ్ ఇది. చాలా మంచి టైం వస్తుంది ఇప్పుడు. ఆ టైంని మీ ఆ టైంని మీరు వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేసి దాన్ని పోగొట్టుకోవద్దండి అని నా ద్వారా మీకు అర్జెంట్ మెసేజ్ ఇప్పిస్తా ఉన్నాడు యూనివర్స్. చాలా బాగుంది మీకు లై ఇప్పుడు టైం బాగుంది. మీరు ఏది మొదలు పెట్టాలనుకున్నా ఇప్పుడు చేయండి, మొదలు పెట్టండి. భూములు కొనాలనుకుంటే భూములు కొనండి, ఇండ్లు కట్టించాలనుకుంటే ఇండ్లు కట్టించండి, ఏదైనా ఫ్లాట్ కొనాలనుకుంటే, అపార్ట్మెంట్ కొనాలనుకుంటే కొనేయండి. ఇంకా ఏదైనా భూమిలో పంట ఏదైనా మంచి పంట వేయాలి అంటే వేసేయండి, అది కూడా సక్సెస్ అవుతుంది. అన్నింటికీ ఇప్పుడు అనువైన సమయం మీ దగ్గరికి వచ్చేసింది అని ఇప్పుడు యూనివర్స్ చెప్తోందండి. మీకు ఆ మెసేజ్ అనేది పంపించింది. అది అందులోనూ డబల్ డబల్ అవుతుందండి మీకు ఇప్పుడు ఈ టైము డబల్ డబల్ అవుతుంది. ఇది ఎంతవరకు ఉంటుంది అని అంటున్నారు. అంటే ఇది టైం, దీనికి టైం లెస్ అండి. ఎప్పుడైనా మీకు ఇప్పటి నుంచి ఇది ఎప్పుడైనా జరగచ్చు, ఈ సంవత్సరంలో ఎప్పుడైనా జరగచ్చు, ఈ సంవత్సరం అంతా ఉండ ఉంటుంది, మీకు ఎప్పుడైనా జరగచ్చు. కాబట్టి మీరు ఇంకా ఆలస్యం చేయకుండా మీరు అనుకోండేవి మీరు మొదలు పెట్టేయండి. ఓకే, రెండు కార్డ్స్ కూడా మంచి కార్డ్స్ వచ్చినాయి. ఇంకా థర్డ్ వన్ చూద్దామండి, ఏం మెసేజ్ పంపిస్తున్నాడు ఆ యూనివర్స్. ప్లీజ్ యూనివర్స్, ఈ కార్డ్ కూడా మంచిగా రానివ్వు. ఓ సో డెత్ అనేది వచ్చిందండి. కానీ డెత్ అంటే ఇక్కడ న్యూ బిగినింగ్ అండి, రీబర్త్. అంటే ఇది ఇక్కడ ఇక్కడ వచ్చిండే వాళ్ళది కాదండి, ఇది ఇది వేరే వేరే ఎనర్జీస్. ఇవి ఇవి రెండు ఇవి రెండు హ్యాపీ ఎనర్జీస్ అండి, ఇవి రెండు హ్యాపీ ఎనర్జీస్. సో ఇది ఇది సాడ్ ఎనర్జీ, ఇది ఎవరిదో సాడ్ ఎనర్జీకి కనెక్ట్ అయిందండి ఇది. సో ఇది ఏం చెప్తోంది అంటే, అర్జెంట్ మెసేజ్ ఎందుకు వచ్చింది ఇది అని అంటే, మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్టయితే వాళ్ళు ఈ సంవత్సరము మీ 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 నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అదైనా జరగచ్చండి. లేకపోతే మీకు ఎక్కువగా క్లోజ్గా ఉండే వాళ్ళైనా మీకు దూరం కావచ్చు. లేదు అంటే మీ మీకే మీ రిలేషన్లోనే ఆ రిలేషన్ ఎండ్ కావచ్చండి. ఇది డెత్ అంటే దానికి ఆ రిలేషన్కి ఎండ్ ఎండింగ్ వచ్చేసేసి మళ్ళీ మీరు న్యూ రిలేషన్ బిగిన్ కావచ్చు, అలాగైనా కావచ్చు. అక్కడికి మీరు అంతం చేసుకోవచ్చు, మీ రిలేషన్ని ఎండ్ చేసేసుకోవచ్చు. ఎండ్ చేసేసుకొనేసి మళ్ళీ కొత్త రిలేషన్లోకి అడుగుపెట్టే సమయం. దీన్ని చెడుగా చూసుకోకూడదు. డెత్ అంటే ఏదో డెత్ అయిపోతుంది మీకు డెత్ అని కాదు, ఇది అలా అని కానే కాదు. సో డెత్ అనేది ఏమొస్తుంది అంటే అదే అంతం. అంతం అంటే ఏమి? ఎండింగ్. ఎండింగ్ అంటే మీ లైఫ్లో ఒక బాధాకరమైన సిచ్యుయేషన్కి ఎండింగ్ అండి. సో అది ఎండ్ అయిపోయేసి న్యూ లైఫ్ బిగిన్ అవుతుంది. రీబర్త్ అంటారు దీనికే, ఇంకొక నేమ్ రీబర్త్. సో డెత్ అయిపోతుంటే మళ్ళీ బర్త్ అనేది ఉంటుంది కదా. సో రీబర్త్ అనేది అంటే అక్కడికి మీ లైఫ్లో ఏదైనా బాధాకరమైన సిచ్యుయేషన్ ఉంటే అది ఎండ్ కాబోతుంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదు అనేసి ఆ యూనివర్స్ మీకు అర్జెంట్ మెసేజ్ పంపించాడండి. సో ఇది హ్యాపీ ఎనర్జీ కంటే కొంచెం సాడ్ ఎనర్జీ. ఎందుకంటే సాడ్ అంటే బాధ అయిపోయి చాలా బాధపడిన తర్వాత మీకు వచ్చే సంతోషకరమైన టైం. సో ఇప్పుడు బాధాకరమైన టైం అనుభవిస్తున్నారు, ఇది అంతం అయిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. మీకు రాబోయే కాలం అంతా కూడా మంచి కాలం వస్తుంది. ఇప్పుడు వరకు మీకు చాలా బాధపడినారు, తర్వాత మీకు మంచి కాలం వస్తుంది అని తెలియజేసే కార్డ్ అండి ఇది. సో ఎనర్జీస్ కూడా ఇప్పుడు డల్గా నెగిటివ్ ఎనర్జీస్ చాలా ఉన్నాయి మీలో. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. నెక్స్ట్ ఈ సంవత్సరం లోపల వెళ్ళిపోతాయండి. ఈ సంవత్సరంలో మీరు మీ బాధలన్నీ అంతమైపోతాయి, ఎండ్ అయిపోతుంది. సో లేకపోతే మీకు దగ్గరి వాళ్ళైనా ఎవరైనా దూరం కావచ్చు. దూరం అయ్యి ఆ బాధ ఉంటుంది కదా, ఎవరైనా మనకు దగ్గరి వారు దూరం అయితే చాలా బాధపడతాం. సో అదైనా కావచ్చు, లేకపోతే మీ మీరు బాధపడే రిలేషను అంతమైపోయి హ్యాపీ లైఫ్ అయినా రావచ్చు. అలా అలా చూపిస్తుంది. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది రీబర్త్ అండి, న్యూ బర్త్ వస్తుంది. అంటే మళ్ళీ జీవితం కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తారు లైఫ్. సో బాగుంటుంది అని ఇక్కడికి వరకు మీరు పడిండే బాధ అంతా ఇప్పుడుతో వెళ్ళిపోతుంది, ఈ సంవత్సరంతో తీరిపోతుంది మీ బాధ. తర్వాత నెక్స్ట్ న్యూ లైఫ్ వస్తుంది, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు, రీబర్త్ అనేది ఉంటుంది. ఓకేనా? Next bottom of the deck చూద్దామా? Bottom of the deck, okay చూడండి ఇక్కడ celebration. So six of wands వచ్చింది. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ సెలబ్రేషన్ అండి. సో మీరు ఇది జాబ్లో ప్రమోషన్ చూపిస్తుందండి. జాబ్లో ప్రమోషన్ కానీ, లేకపోతే ఎక్కడైనా అవార్డు తీసుకోవడం కానీ, లేదంటే మీకు మంచిగా సన్మానం చేయడం కానీ, సన్మానం చేస్తారు, లేదు అంటే ఏదైనా బిరుదు ఇచ్చి సన్మానం చేస్తారు, మీరు ఎక్కడైనా ప్రయాణం చేసి అక్కడ వెళ్ళిన చోట బాగా మిమ్మల్ని బాగా గౌరవిస్తారండి, బాగా చూసుకుంటారు. సంతోషకరమైన వాతావరణం మీకు రాబోతోంది అని తెలియచేస్తుంది. సో ఇవన్నీ కూడా హ్యాపీ ఎనర్జీస్ అండి. హ్యాపీ ఎనర్జీస్తో ఉండే ఉండేవి. మీ కోరిక ఎన్ని రోజుల నుంచో మీరు అనుకోండి జాబు రాలేదు రాలేదు వస్తుందని ఎదురు చూసే జాబు వస్తూ ఉంది అని చెప్తున్నారు. సో మీరు నెంబర్ వన్గా నిలుస్తారు. లేదు అంటే మీరు ఏదైనా పొజిషన్ కంటే ఒక దూరం ప్రాంతంలో ఉండే ప్లేస్కి వెళ్ళాలి, అక్కడ నేను జాబ్ చేయాలి, అక్కడ ఏదైనా నేను చూసుకోవాలి జాబు అని అనుకుంటూ ఉంటే అది కూడా నెరవేరబోతోందండి మీకు. సో ఇక్కడ అన్నీ కూడా మీకు అనుకూలంగా చూపిస్తుంది. మిమ్మల్ని మీ వెనక ఉండే మీ వెనక ఇట్లా చూసుకునే పని వాళ్ళు కూడా మిమ్మల్ని ఎంతో ఆదరంగా చూసుకుంటారు, ఒక రాజులాగా చూసుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళి మీ పనులన్నీ సక్రమంగా చూసుకుంటారు. ప్రయాణం అంటే ఎక్కువ క్యాంప్స్ ఉంటాయండి. మీరు మీరు చేసే జాబ్లో క్యాంప్స్ ఎక్కువ ఉంటాయి, వెళ్తూ ఉంటారు. వెళ్ళిన చోటంతా మీకు గౌరవాభిమానాలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఏమీ కొరత లేకుండా మీరు మీరు అభిమానంగా అభిమానించే మనుషులే కాదు, గౌరవించే మనుషులు మనుషులే కాదు, సన్మానం కూడా చేస్తారండి. మీకు బిరుదులు కూడా ఇస్తారు. మీరు అనుకోండి పొజిషన్ ప్రమోషన్ మీద వెళ్తారు, అట్లా చూపిస్తోంది. సో అన్నీ మంచిగానే వచ్చినాయండి, అన్నీ మంచిగానే వచ్చినాయి. సో ఒక్కటి మాత్రమే ఒక సాడ్ ఎనర్జీ చూపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ. అది కూడా అది కూడా గుడ్ కార్డే. కాకపోతే మీకు ఇప్పటికీ రిలేషన్లో మీరు ఇప్పుడు ఏదైనా మీ సంసారంలో చాలా బాధలు ఉంటాయి, లేకపోతే మీ రిలేషన్లో చాలా బాధలు ఉంటాయి. ఆ రిలేషన్ నేను విడిచిపెట్టేది మంచిదా కాదా అని చూస్తున్నారనుకోండి, విడిచిపెట్టేస్తేనే మంచిది అని వచ్చిందండి. అంటే నా రిలేషన్ని నేను కట్ చేసుకోవాలనుకుంటున్నాను, నా రిలేషన్ నా రిలేషన్ని నేను ఎండ్ చేసుకోవాలనుకుంటున్నాను, చేయొచ్చా లేదా, వద్దా, నేను ఉండాలనా వెళ్ళిపోవాలనా అని అని అనుకుంటే వాళ్ళు ఉంటే దాన్ని ఎండ్ చేసుకునేది బెస్ట్ అని వచ్చిందండి. ఎండ్ చేసేసుకోండి, మళ్ళీ మీకు మంచి న్యూ లైఫ్ వస్తుంది, రీబర్త్ అనేది వస్తుంది అని వచ్చింది కార్డు. ఓకేనా? సో మంచిగా వచ్చిందండి ఇది. ఈ కార్డ్స్ ఎవరికైతే, ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయినాయో వాళ్ళు తప్పకుండా ఈ వీడియోకి మీరు మేనిఫెస్ట్ చేయండి, దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. I am healthy, I am so I'm happy, I'm healthy, I'm wealthy, నేను చాలా బాగున్నాను, thank you, gratitude gratitude. నేను ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు, forgive me, I love you, thank you అని చెప్పుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి, నేను బాగున్నాను, హ్యాపీగా ఉన్నానని. సో మంచిగా ఉంటుంది లైఫ్. సో ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double three double six అండి, డబల్ త్రీ డబల్ సిక్స్ అని చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.